హాయ్ అండి అందరికీ, మీకు ఒకటి చూపిస్తానండి ఇప్పుడు. ఇది తిప్పతీగండి. మా మా టెర్రస్ పైన ఇంచుమించు చాలా కుండీల్లో ఉంటుందన్నమాట. అయితే నేను ఏం చేశానంటే ఇక్కడ ఇది చూడండి ఒకసారి, ఇక్కడ నేను కట్ చేసేసాను అనమాట. మొదలు మొదలు కట్ చేసేసి పై వరకు సగం వరకు తీసేసాను. ఇది చూడండి కిందకి ఎంత ప్లేస్ ఉందో. ఇదిగో ఇలా కట్ చేసేసి పైదంతా లాగేసి వదిలేసాను. అయితే ఈ కొమ్మ ఇలా ఉండిపోయిందండి, ఎప్పుడు నేను చూసుకోలేదు. ఈ కొమ్మకు చూడండి ఒకసారి, మీకు కనిపిస్తుందా? ఇలా ఇదిగో ఇది చూడండి, రూట్స్ చూడండి ఎక్కడి వరకు వచ్చాయో. ఇదిగో ఇంకా పొడవు ఇది, దానికి అదే ఇలా వెతుక్కుంటూ ఇలా చూడండి కిందన వైట్గా ఇలా వెళ్ళిపోయి మొక్కలోకి ఆ రూట్స్ చూడండి ఎంత వరకు ప్రాపగేట్ అయినా ఇలా పొడవు. కానీ ఇక్కడ ఒక కొమ్మ ఉంది చూడండి, ఇక్కడ కూడా సేమ్ అలా. ఇది ఇదో కొమ్మ, దీనికి ఒకటే వచ్చింది. ఇది ఇది ఇంకా ప్రత్యేక యూజెస్ మనకు ఉపయోగాలు మనకు తెలుసు కదండి. ఇది చాలా ఇమ్యూనిటీకి బాగా పనిచేస్తుంది, షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుందండి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని. అలాగే మనకు డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగుండేలా ఉపయోగపడుతుంది అనమాట. నేనైతే ఇంచుమించు వారానికి ఒకటి రెండు సార్లు అన్నా కషాయంగా చేసుకుని తాగుతుంటామండి. ఇదిగో చూడండి, ఇదంతా అదే మాకు. ఇప్పుడు మీకు చూపించేదంతా కూడా ఈ కొమ్మ నుంచి వచ్చిందే అండి. ఈ కొమ్మే కట్ చేసిన కొమ్మే అంతలా ప్రాపగేట్ అయ్యిందనమాట, పైన అంతా అల్లేసుకుంది. నేను ఇది తీసేసాను కదా అన్న ఉద్దేశంలో ఉన్నాను. దీనికి ఇది రూట్స్ ఫామ్ చేసేసుకుని ఇలా మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకైతే. ఇదిగో చూడండి ఎక్కడికి వెళ్ళినాయో ఇలా అనమాట. ఈ పాట్లోకి దాని రూట్స్ని అలా పంపించుకుంది.